ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పండుగ జూలై ఒకటో తేదీన ప్రారంభించారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. కందుకూరు పట్టణంలో కోటకట్ట వీధి ఏరియాలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్లు అందజేశారు. పింఛన్ లబ్ధిదారుల ఆనందం వెల్లివిరిసేలా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసినందుకు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తా అనడంలో నేడు చేస్తున్న పింఛన్ల పంపిణీయే అందుకు నిదర్శనం అన్నారు.
గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలను ప్రతి విషయంలో జగన్ పెట్టిన ఇబ్బందులకు రాష్ట్ర ప్రజలు జగన్ను ఇంటికి పంపించారు అని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికి వైసీపీ కానరాకుండా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆయన అన్నారు. పెన్షన్దారులకు రెండు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు పెంచి ఇచ్చిన ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడికే దక్కిందని, ప్రస్తుతం నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో కూటమి ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేర్చేందుకు సంసిద్ధంగా ఉన్నామని, చంద్రబాబు నాయుడు పాలన చూసి వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారు అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు.
ఇప్పుడు తీసుకోండి.
కొంచెం జరగమ్మా అన్న అన్న నువ్వు వెనక్కి రా అన్న. కెమెరాకి అంత లేదు లేదు కదా, అది అది అంత లేదు లేదు.
కొద్దిగా పైకి అనరా సార్ అది. సార్ సార్ కొద్దిగా పైకి అనండి.
ఓకే పెద్ద మీ అందరికి ఏడు వేలమ్మా, నాలుగు వేలు లాస్ట్ మూడు నెలలు మూడు వేలు ఏడు వేలు.
ఇటు చూడు.
ఓకే అట్లా చూడు, అట్లా చూడు.
మాటలమ్మా
జాగ్రత్తగా తెలివిగా ఉన్నారు మాకంటే. పట్టుకో, ఇట్లా పట్టుకో, డబ్బులు పట్టుకోమ్మా.
ఓకేనమ్మా, జాగ్రత్త ఉంచుకో.
అన్నా సలామన్నా చేది.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
నీళ్లు కొద్దిగా కలప, వాటర్ పోయండి, వాటర్ లాగా జావ్. నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతలు, వికలాంగులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. శుభదినం. ఏవైతే ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎలాంటి ఇబ్బంది పడకూడదు. మనం ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవ్వాతాతలకి, వికలాంగులకి నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల పెన్షను ఇవ్వడం ఇవ్వడంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతల ముఖాల్లో సంతోషం చూస్తూ ఉంటే మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పెన్షన్స్, అలాగే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మనం ఏవైతే మాట చెప్పామో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా ఆయన తీసుకున్న నిర్ణయానికి మేము పూర్తిగా మద్దతు పలుకుతూ, అలాగే ఈ రాష్ట్రంలో అవ్వాతాతల సంతోషాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మాకు కూడా చాలా సంతోషంగా వాళ్ళు చూపించే అభిమానం చూస్తూ ఉంటే, ఎందుకంటున్నామంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి అవ్వాతాతలను ఏ విధంగా మోసం చేశారో, ఒక్కొక్క ఇంట్లో ఎంత నష్టపోయారో మనందరం కూడా చూసాం. అలాగే వికలాంగులకు కూడా ఈరోజు ఆరు వేల రూపాయలు, అలాగే పర్మనెంట్ ఏవైతే ఉన్నారో వికలాంగులు వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయల నిర్ణయం అంటే చాలా ఖర్చుతో కూడినా కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పెన్షన్లు తీసేశారో. ఇప్పుడే ఒక పెద్ద ఆవిడ చెబుతా ఉంది, నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పి నా పెన్షన్ తీసేశారు. అటువంటి వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ రాబోయే రెండు మంత్ రెండు టూ మంత్స్లోనే వాళ్ళందరికీ కూడా ఎవరికైతే పెన్షన్లు తీసేశారో కక్ష సాధింపులో పోయినాయి వాళ్ళందరికీ కూడా తొలి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చేదానికి కృషి చేస్తాం.